సికింద్రాబాద్ నియోజకవర్గంలో అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా అభివృద్ధి కాంగ్రెస్ నాయకులతో కొబ్బరికాయలు కొట్టించడం ఎంతవరకు సమంజసమని మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాసూరి సునీత ప్రశ్నించారు. నియోజకవర్గంలో తన డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే పద్మారావుకు తనకు సమాచారం ఇవ్వకుండానే అధికారులు పనులు ప్రారంభించారని, ఇలాంటి పదవిలేని కాంగ్రెస్ నాయకులతో ఎలా కొబ్బరికాయలు కొట్టిస్తారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బీకేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలా జరగలేదని, బీజేపీ వాళ్ళు ఉన్నా కూడా ప్రోటోకాల్ తప్పకుండా పాటించేవారమని, ఓడిపోయిన కాంగ్రెస్ నాయకులు అధికార కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటారని ప్రశ్నించారు ఆమె. గంట ముందే సమాచారం అందించి మేము రాకముందే వారు ప్రారంభించడం జరిగిందని, దీనిపైన ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు కార్పొరేటర్ రాసూరి సునీత అన్నారు. ఇక ప్రజలు ఎన్నుకున్న తమనే పక్కకు పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు.
సరే సార్, సార్ అక్కడ మేము అక్కడనే వెళ్తాం, వస్తున్నారు. మాకు ఇప్పుడు డీసీని కానీ నేను జోనల్ కమిషనర్ని కనీసం ఒక 15 డేస్ బ్యాక్ నుంచి నేను ఎంబడి పడుతున్నా సార్, మీటింగ్ పెట్టుకోండి అంటే.
ఏమైంది చెప్పండి.
సార్ ఇక్కడ ఎవరు ఇచ్చారు?
మేమైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
సార్ కాంట్రాక్టర్
మీకే చెప్తాం మేడం, మేము ఏదైనా మీకే చెప్తాము. మేము వాళ్ళకైతే మేము అసలు
ఓకే.
మీకు మేము బండి రాకముందు వీళ్ళు వస్తే కూడా, వీడికి వస్తే కూడా మేము మీకు కాల్ చేయించినాం మేడం. సాయితో నేను మాట్లాడుతున్నా.
సాయి అని అంటున్నా.
మాట్లాడాలంటే మీరు మాట్లాడారు మేడం. నేను 4 సార్లు ఫోన్ చేయించిన మేడం మీకు.
సాయి ఒక్కసారి కూడా చేయలే నాకు.
మీకు 4
నాకు ఫోన్ చేసిర్రు, మేడం మనకు 1 వీకే ఉంది పూజ, మరి ఇది అయిపోతుందా అని కాల్ చేసి.
నా ముందు వేసి నేనే చేయించిన.
ఉండు ఒక నిమిషం.
నేనే చేపించిన మేడం.
జేసీబీ వచ్చినప్పుడు చెప్పాలి కదా మీరు.
అందుకోసమే చేపించిన మేడం. వాడు జేసీబీ తీసుకొని ఇక్కడికి వచ్చిండు. అరే ఎందుకు మేడం ఊరికే ఆర్గ్యుమెంట్? నేను చెప్తా మేడం, జరిగింది చెప్తా. వాళ్ళు జేసీబీ తీసుకొచ్చిండు, జేసీబీ తీసుకొని వచ్చిండు.
జేసీబీ వచ్చింది, వాళ్ళకి కార్పొరేటర్
చెప్పండి మేడం, నాకు కూడా తెలియదు మేడం. జేసీబీ వచ్చాక, జేసీబీ వచ్చాక మాకు కూడా తెలియదు మేడం. ఎంప్లాయీస్ మేడం మేము. మీరు ఎందుకు చేస్తారు మేడం? మేము ఎంప్లాయీస్ మేడం మేము. మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తారు మేడం? ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు, ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వస్తారు?
మేము ఎంప్లాయీస్ మేడం, మాకేం తెలుస్తుంది?
మేము చెప్పలేదు.
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు మీరు, ప్రతిసారి ఇట్లా మాట్లాడతారు.
కార్పొరేటర్ నేను ఎట్లా చేస్తారు పనులు?
నేను ఏం చేసిన?
విజయపురి కాలనీ కూడా వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో వచ్చి మేము తిరగాలి.
జేసీబీ రాగానే ఫస్ట్ మీకే కాల్ చేయించిన.
మేము ఎవరు వచ్చినా మీకు ఎంత
వాళ్ళకి ఎట్లా తిరుగుతారు మీరు?
తిరగొద్దన్నట్లు ఉండదు కదా మేడం. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చెప్తే మేము కూడా తిరగాల్సిందే.
మరి నేను రాత్రి కంప్లైంట్ చెప్పినా కదా, మరి నాకు ఒక ఫోన్ చేయలే మీరు?
ఎవరు మేడం? సాయి చేయలేదా మేడం మీకు? ఈ మేడం వస్తుందని చేయలేదా మేడం? ఈ మేడం వస్తుందని చెప్పలేదా ఎవరు చేస్తారు మీకు ఇన్ఫర్మేషన్?
మీరు ఎందుకు చేయలేరు మరి?
వర్క్ ఇన్స్పెక్టర్ రెస్పాండ్ అయ్యిండు, డిఈ రెస్పాండ్ అయ్యిండు, డి మేడం రెస్పాండ్ అయింది కదా.
మరి ఈ మేడం కూడా చేయలేదా మేడం మీకు? మీరు రెస్పాండ్ అయ్యారా?
డి మేడం కి గోపాలన్న ఫోన్ చేసినాక
లేదు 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 లేదు, నాకు మా ఈ మేడం ఫోన్ చేశారు.
ఈ మేడం నేనే ఫోన్ చేసిన కదా.
నేనే ఎమర్జెన్సీ మా ఇంట్లో మా పాపకు బాగాలేదు, నేను అందుకే ఎత్తలేదు.
అదే సార్,
నేను ఎవరైనా ఒకరు రెస్పాన్స్
పొద్దున
రెండు వార్డులు ఉన్నాయి మేడం, రెండు వార్డులు.
కాదు మేడం.
నేను మాట్లాడతా.
మాట్లాడండి.
అయిపోయింది. హయ్యర్ ఆఫీసర్స్ మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తా అంటారు.
అట్లే చేస్తాం మేడం.
అంటే ఇప్పుడు ప్రోటోకాల్ కార్పొరేటర్ అవసరం లేదు, ఎమ్మెల్యే అవసరం లేదు.
మేడం అట్లా అదిగో మీకు సర్పాస్ చేసి, మీకు సర్పాస్ చేసి మేమైతే వర్క్ చేయం మేడం.
అంటున్నారు కదా.
అదే మేము మీకు సర్పాస్ చేసి మేము వర్క్ చేస్తాం, మీరు అనాలి.
హయ్యర్ ఆఫీసర్ వాళ్ళు చెప్పినట్టు మేము చేస్తామంటున్నారు కదా.
ఇక్కడికి వచ్చినాక తెలిసింది సాయికి.
మేము అప్పుడు కూడా మీకు ఆకు కూడా మీకు చెప్పినాం, మీకు మీరు 1 అవర్ తర్వాత వస్తారు మేడమే అన్నది. నేను 1 అవర్ తర్వాత వస్తాను మీరు
1 అవర్ తర్వాత సాయి చేయలేదు. ఇప్పుడు డీసీని కానీ నేను జోనల్ కమిషనర్ని కనీసం ఒక 15 డేస్ బ్యాక్ నుంచి నేను ఎంబడి పడుతున్నా సార్, మీటింగ్ పెట్టుకోండి అంటే.
అసలు ఏమైంది చెప్పండి.
సార్ ఇక్కడ బోనాల వర్క్.
అందుకోసమే చేపించాం మేడం. వాడు జేసీబీ తీసుకొని ఇక్కడికి వచ్చిండు. అరే ఎందుకు మేడం ఊరికే ఆర్గ్యుమెంట్? నేను చెప్తా మేడం, జరిగింది చెప్తా. వాళ్ళు జేసీబీ తీసుకొని వచ్చిండు, జేసీబీ తీసుకొని వచ్చిండు. చెప్పండి మేడం, నాకు కూడా తెలియదు మేడం. జేసీబీ వచ్చాక, జేసీబీ వచ్చాక మాకు కూడా తెలియదు మేడం. ఎంప్లాయీస్ మేడం మేము, మీరు ఎందుకు చేస్తారు మేడం? మేము ఎంప్లాయీస్ మేడం మేము, మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తారు మేడం? ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు, ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వస్తారు?
మేము ఎంప్లాయీస్ మేడం, మాకేం తెలుస్తుంది?
ఉన్నా కదా. మీరు చెప్ప
ప్రతిసారి దౌర్జన్యం చేస్తారు మీరు, ప్రతిసారి ఇట్లా మాట్లాడతారు. నేను ఏం చేసినా? జేసీబీ రాగానే ఫస్ట్ మీకే కాల్ చేయించిన.
వాళ్ళు వచ్చారు, వాళ్ళతో వచ్చి మేము తిరగాలి. మేము ఎవ్వరు ఇస్తాం, మీకు ఎంత
వాళ్ళకి ఎట్లా తిరుగుతారు మీరు?
తిరుగుతానే ఇట్లా ఉండదు కదా మేడం. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చెప్తే మేము కూడా తిరగాల్సిందే.
మరి నేను రాత్రి కంప్లైంట్ చెప్పినా కదా, మరి నాకు ఒక ఫోన్ చేయలే మీరు?
ఎవరు మేడం?
ఫోన్
సాయి చేయలేదా మేడం మీకు? ఈ మేడం వస్తుందని చేయలేదా మేడం?
సాయి
ఈ మేడం వస్తుందని చెప్పాలి కదా మేడం.
మేడం, వర్క్ ఇన్స్పెక్టర్ రెస్పాండ్ అయ్యిండు, టీఈ రెస్పాండ్ అయ్యిండు, టీ మేడం రెస్పాండ్ అయింది.
ఈ మేడం కూడా చేయలేదా మేడం మీకు? మీరు రెస్పాండ్
డి మేడం కి గోపాలన్న ఫోన్ చేసినాక చేసిండు.
లేదు, లేదు, లేదు. నాకు మా ఈ మేడం ఫోన్ చేశారు.
ఆ ఈ మేడం ఫోన్ చేసిండు.
ఎమర్జెన్సీ.
నేను చెప్తాను, ఏమైనా అబద్ధం చెప్తే అబద్ధం. ఈ బండలు తీసి రోడ్ ఏమన్నారంట మీరు, అవునా? అవునా?
మళ్ళీ వద్దని చెప్పిన.
అవునా అవునా? నేను వచ్చి ఏమన్నా, అరే ఇంత మంచి బండలు ఉన్నాయి ఎందుకు తీస్తావు, కావాలంటే నువ్వు ఎక్స్టెన్షన్ చేయి అని చెప్పిన. అయితే ఆయన ఉండి ఏమన్నాడు, కార్పొరేటర్ పెట్టుకుని మాట్లాడుతూ కల్పన అని చెప్పాను. ఆయన మీకు కలిపాడు. మీకు కలిపినాక ఏం చేసి మీరు కాంట్రాక్టర్తో మాట్లాడి సాయి ఉన్నాడని అడిగి నాకు ఇచ్చిండు. నేను అదే చెప్పిన.
సరే, ఒక్క నిమిషం.
మీరేమన్నారు, టెంపుల్ అయినా ఏం చెప్తా చేయమన్నారు.
ఇప్పుడు జేసీబీ వచ్చినాక మీరు వచ్చి తెలిసింది కదా 1 అవర్ ముందు.
అవును, జేసీబీ వచ్చినాక వచ్చా.
మరి వేరే అదర్ పార్టీస్ వాళ్ళకి ఎట్లా వచ్చింది?
మేమైతే చెప్పలేదు మేడం.
జేసీబీ వచ్చినాక చాలా సేపటికి వచ్చారు.
శశిధర్ సార్ అంటున్నారు కదా, మేము మా
హయ్యర్ ఆఫీసర్స్ లేరు, వీళ్ళు లోకల్, వీళ్ళ మాకెట్లా తెలుస్తుంది మేడం?
మరి వాళ్ళు వచ్చి వాళ్ళు చేసేదాకా కూడా వాళ్ళు
లోకల్ లీడర్స్ మాకెట్లా తెలుస్తుంది మేడం?
లోకల్ కార్పొరేటర్లు వెళ్ళి పని చేస్తారు అక్కడ.
లోకల్ లీడర్స్ వాళ్ళు వచ్చి
అవును, తిరిగినాం. శాంక్షన్ అయిన వరకు కాంట్రాక్టర్ ఫోన్ చేసిండు, మేడం ఒక 3 lakhs sanction అయింది బోనాల వర్క్ అని చెప్పిండు. వర్క్ శాంక్షన్ అయిందని చెప్పినాక ఈ రోజు జేసీబీ వచ్చినాక హాఫ్ అన్ అవర్కే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక 20 మంది వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయిరంట. అంటే ప్రోటోకాల్ లేనిది ఎట్లా చేస్తారు పనులు? ఇప్పుడు ప్రజాప్రతినిధులు అన్నప్పుడు ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, ఎమ్మెల్యేని ఎన్నుకున్నారు, కార్పొరేటర్ని ఎన్నుకున్నారు. మరి హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళు మేము ఎట్లా చెప్తారు అట్లా చేస్తారని అంటున్నారు ఏఈ ఇట్లా. అయితే ఇప్పుడు హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళు అయితే కార్పొరేటర్ లేకుండా ఎమ్మెల్యే లేకుండా చేయమని చెప్పలేరు కదా. అంటే రూలింగ్ పార్టీ ఏది ఉంటే అది చేయాలనుకుంటే అయితే అన్ని పార్టీస్ వాళ్ళు వచ్చి చేయొచ్చు కదా. మరి అన్ని గుళ్ళ అన్ని పనులు చేయొచ్చు కదా. అయ్యా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు ఉన్నారు, అందరు వచ్చి కొడతారు. ఇక అట్లనే అంటే ఏ పార్టీ రూలింగ్ పార్టీ ఉంటే వాళ్ళైతే చేయలేరు కదా. మేము బీజేపీ, మేము లాస్ట్ టైం ఒక 1 year back BJP వాళ్ళు కూడా కార్పొరేటర్లు ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళని మించి అయితే మేము అక్కడ ఓడిపోయిన ఇన్ఛార్జీలు ఇచ్చి మాత్రం మేము వాళ్ళ కొబ్బరికాయ కొట్టిపియలేం కదా.
ఒక కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ మేము ఇన్ఛార్జ్కి ఇచ్చి మాది 10 ఇయర్స్ నుంచి మా ప్రోటోకాల్ ఉన్నప్పుడు కానీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ మా కేసీఆర్ సార్ ఇట్లా నేర్పియలేదు. మన ప్రభుత్వం ఉంది కదా, మన ప్రభుత్వాలు శాంక్షన్ చేసినాయి కదా, మీరు ఓడిపోయినా పర్లేదు అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టుండని మా సార్ ఎప్పుడు అనలేదు. కాబట్టి మేము ఇప్పుడు జోనల్ కమిషనర్ దగ్గర కూర్చుంటాము, డీసీ దగ్గర కూర్చుంటాము, ఇదే ప్రోటోకాల్ అని అడుగుతాం. మరి ఏంటంటే ప్రోటోకాల్ కార్పొరేటర్ లేదు, కొబ్బరికాయ ఎట్లా కొట్టింది, మాకు అది కావాలి సార్.
జిహెచ్ఎంసీకి నేను జోనల్ కమిషనర్కి డీసీ సార్కి జోనల్ కమిషనర్ సార్కి లెటర్ ఇద్దామని వచ్చాను. ఏంటంటే గత ఒక 15 రోజుల కింద నేను ఏఈ శశిధర్ని కానీ వీళ్ళని టెంపుల్స్ ఇప్పుడు మనకు బోనాల సందర్భంగా మాకు వర్క్స్ ఉన్నాయి కాబట్టి మేము అన్నీ తిరిగి చేసుకొని శాంక్షన్ చేసుకున్నాము. కాబట్టి ఆ వర్క్ శాంక్షన్ అయినాక కూడా మేము ఇక్కడ ప్రజాప్రతినిధులు మీ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ ఉన్నాక కూడా వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వర్క్ స్టార్ట్ చేసి ఈరోజు మార్నింగ్ వర్క్ స్టార్ట్ అయినాక మాకు వర్క్ స్టార్ట్ అయినాక గంట తర్వాత 1 అవర్ తర్వాత ఫోన్ చేసి ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది అని అంటే అక్కడికి వచ్చి రూలింగ్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి వాళ్ళు వెళ్ళినాక మాకు కాల్ చేసిర్రు. కాబట్టి మేము జోనల్ కమిషనర్కి కలుద్దామని వచ్చినాము. సార్ వచ్చేసి మన సార్ రమ్మన్నారు. సార్ ఇప్పుడు సార్ని కలిసేసి లెటర్ ఇచ్చేసిన. లెటర్ ఇచ్చినాక ఏమన్నా అంటే నేను ఇది చూస్తాను అని అన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మేము మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటామని అంటున్నారు. ఏఈ కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అయినా మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటాం. హయ్యర్ అఫీషియల్స్ అంటే ఇప్పుడు మేము ఒక ప్రజాప్రతినిధిని, నేను ఒక కార్పొరేటర్ని, ప్రజలు ఎన్నుకున్నారు నన్ను. కాబట్టి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు కానీ ఈ వేరే పార్టీ వాళ్ళు ఇస్తే అయితే అన్ని పార్టీ వాళ్ళు వచ్చి కూడా పనిచేస్తారు కదా. ఇప్పుడు అదర్ పార్టీస్ వాళ్ళు వచ్చేసి వర్క్స్ చేయడం అది చాలా తప్పు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉన్నాం మేము, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాము, కార్పొరేటర్ ఉన్నాము. లేకుంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమన్నా ఇది చేయాలి కానీ మేము ఉన్నాక కూడా కాంగ్రెస్ పార్టీ రూలింగ్ పార్టీ ఉన్నది అని అన్ని వాళ్ళు పనులు చేయడం చాలా తప్పు. ఇంకోటి హయ్యర్ అఫీషియల్స్ అందరికీ ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ప్రజాప్రతినిధులము ఉన్నాం కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. దయచేసి సీఎం సార్కి నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే రూలింగ్ పార్టీ ఎవరిది ఉన్నా పర్లే, మా రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు, కానీ మేము అట్లా చేయలేము. మేము ఓడిపోయి మాకు ఇన్ఛార్జీలు ఇచ్చి మీరు వెళ్ళి చెక్స్ వంచండి, మీరు వెళ్ళి ఈ పని చేయండి, మీరు వెళ్ళి ఆ పని చేయండి అని మేము చెప్పలే. మా కేసీఆర్ సార్ అట్లా చెప్పలేడు. ఎందుకంటే ప్రోటోకాల్ ఎమ్మెల్యే ఉన్నారు, కార్పొరేటర్ ఉన్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రోటోకాల్కి ఇవ్వాలా. ప్రోటోకాల్ లేని వాళ్ళకి ఇస్తే మాత్రం బాగుండదని నా మనవి.